ఈరోజైతే మనం నిక్తాస్ కలెక్షన్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కేపీహెచ్బి రోడ్ నెంబర్ 2లో టెంపుల్ బస్ స్టాప్కి దగ్గర పక్కనే ఉంటుందండి. సో ఈరోజు వీడియోలో ఏంటంటే మనం అన్నీ కూడా పట్టు శారీస్ చేయబోతున్నామండి. పట్టులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పట్టు ఉన్నాయండి. ఇవి చూడండి, ఇవి వచ్చేసి సెమీ పట్టు శారీస్ అండి. అండ్ ఇవి వచ్చేసి మాధవరం పట్టు. అండ్ వచ్చేసి మనకి నారాయణపేట పట్టు శారీస్ ఉన్నాయి. ఇదిగోండి, నారాయణపేట పట్టులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి. అండ్ కంచి పట్టు ఉన్నాయి. అండ్ సెమీ గద్వాల్ శారీస్ అండి. ఇదిగోండి, సెమీ గద్వాల్ పట్టు శారీస్. అండ్ వచ్చేసి ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి హ్యాండ్లూమ్ శారీస్. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఇంకా చాలా టైప్స్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసి మాధవరం అండి. ఇది వచ్చేసి సెమీ పట్టు అండి. ఇదిగోండి, సెమీ, ఓకే, సీకో అండి. ఇదిగోండి, కూడా ఇలా వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇది ఒక మోడల్. అండ్ వీళ్ళ దగ్గర ఇవే కాకుండా చాలా టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. ఇదిగోండి, ఫ్యాన్సీలో కూడా different different types of saris ఉంటాయండి. ఇవి వచ్చేసి షిబోరి ప్రింట్లో వచ్చినాయి. అండ్ మంగళగిరి అండి. ఇదిగోండి, మంగళగిరిలో కూడా ఇది చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఇదిగోండి, ఇది ఒక ప్యాటర్ను. అండ్ ఇదిగోండి, ఇది ప్యూర్ మంగళగిరి పట్టు అండి. ఇదిగోండి, ఇవే కాకుండా ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇదిగో ప్యూర్ కంచి కాటన్ శారీస్ అండి. ఏంటంటే అన్ని వీడియోలో అన్నీ కూడా చూపించలేం కాబట్టి మీకు ఒకటొకటి అయితే చూపిస్తున్నానండి. వీళ్ళ దగ్గర క్రేప్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి జార్జెట్స్ ఉంటాయి, అండ్ కంచి కాటన్ ఉంటాయి, ప్యూర్ కాటన్ ఉంటాయి, పట్టు ఉంటాయి. ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే పట్టు శారీస్ అయితే చేద్దామండి. ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి.